అలాంటి ప్రాబ్లం ఇంకెవ్వరూ ఫేస్ చేయకూడదు. నా మాట వినకుండా అనవసరంగా గోల్డ్ నెత్తి బ్యాంకులో పెట్టి మరీ తీసుకున్నావు. మా హస్బెండ్ మాత్రం నాకు చాలా సపోర్ట్గా నిలిచారనమాట ఈ విషయంలో.
మరో జన్మ ఉంటే నిన్నే.
నేను ఇలా బాధపడ్డాను, నాలా ఇంకొంతమంది బాధపడకూడదు అనేసి నేను ఈ వీడియోస్ తీయడానికి రీజన్ అనమాట. సో హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన ఒత్తుల మిషన్ వీడియో అయితే చాలా రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే చాలా కమెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఆ కమెంట్స్లో కొన్నింటి గురించి మాట్లాడడానికైతే నేను ఈ వీడియో కిందకైతే వచ్చానమాట. అయితే దాంట్లో వచ్చిన కమెంట్స్ నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ నాకు పాజిటివ్ కమెంట్సే వచ్చాయండి. నాలా మోసపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారని నాకు ఆ కమెంట్స్ ద్వారా అయితే తెలిసిందనమాట. అయితే చాలా మంది అండి, అక్క నా కోసమే నువ్వు ఈ వీడియో పెట్టావక్క, నేను ఇంకొక టూ త్రీ వీక్స్లో తీసుకుందాం అనుకుంటున్నాను, లేదా ఒక వన్ మంత్ తర్వాత మనీ అడ్జస్ట్ చేసుకొని తీసుకుందాం అనుకుంటున్నాను, నా కోసమే ఈ వీడియో పెట్టినట్టు అయ్యింది మీరు, ఇంకా నేను అస్సలు బుద్ధుంటే ఈ ఈ మిషన్ అయితే తీసుకోనక్క అనేసి అయితే కొంతమంది కమెంట్ చేశారనమాట. మెయిన్ నేను అసలు ఈ వీడియోస్ తీయడానికి రీజన్ ఏంటి అని అంటే, యూట్యూబ్లో చాలామంది ఈ ఒత్తుల మిషన్ గురించి ప్రమోట్ చేస్తూ చాలా రకాల వీడియోస్ అయితే చేశారండి. కాకపోతే ఈ ఒత్తుల మిషన్లో ఉన్న స్కామ్ గురించి, మోసం గురించి అయితే ఎవ్వరూ వీడియో చేయలేదనమాట. సో నేను ఆ వీడియోస్ని చూసే నేను మోసపోయి ఈ మిషన్ తీసుకున్నాను కదా, నాలా ఇంకొంతమంది మోసపోకూడదు అనేసి ఇందులో ఉన్న స్కామ్ గురించి మీకు చెప్పడం కోసమే నేను ఈ వీడియోస్ అయితే చేశానమాట. ఫస్ట్ వాళ్ళైతే ఒత్తుల మిషన్ మనకి ఇస్తారు కదండి, సో మనం కూడా చెయ్యొచ్చు అన్న ఆశతోనే తీసుకుంటాము. కాకపోతే వాళ్ళు మన దగ్గర ఒక అగ్రిమెంట్ అయితే రాయించుకుంటారనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ ప్రింట్ చేసుకుంటారు, దాని మీద సైన్ అయితే చేయించుకుంటారు. ఏంటి అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఒత్తుల మిషన్ని మేము వాపస్ తీసుకోము అనేసి వాళ్ళు అగ్రిమెంట్ చేయించుకుంటారనమాట. సో మనం తరం తర్వాత వాళ్ళని కాంటాక్ట్ అయినా సరే ఆ మిషన్ అయితే వాళ్ళు రిటర్న్ తీసుకోరు. సో మనం చచ్చినట్టు ఆ మిషన్ మన ఇంట్లోనే పెట్టుకొని చావాలి. అలాంటి ప్రాబ్లం ఇంకెవ్వరూ ఫేస్ చేయకూడదు. నా వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది, కొంతమందికైనా నా వీడియో యూజ్ అయ్యిందంటే నాకు కొంచెం హ్యాపీ ఉంటుంది కదా. నేను ఇలా బాధపడ్డాను, నాలా ఇంకొంతమంది బాధపడకూడదు అనేసి నేను ఈ వీడియోస్ తీయడానికి రీజన్ అనమాట. సో కొంతమంది అయితే వాళ్ళు మిషన్ బిజినెస్ చేస్తారక్క కానీ రిటర్న్ తీసుకోరు, మేము ఇలాగే చాలా మోసపోయాము, చాలా ల్యాక్స్లో మోసపోయాము అనేసి కొంతమంది కమెంట్స్ చేశారనమాట. అలాగే చాలామంది ఏమనుకుంటున్నారు, ఒత్తుల మిషన్ ఒక్కటే స్కామ్ అనుకుంటున్నారు. ఇలాంటివి చాలా ఉన్నాయండి. నా కమెంట్స్లో కూడా నేను చూస్తూనే ఉంటాను. ఏమని, వెల్వెట్ పెన్సిల్ మేకింగ్ మిషన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మోసపోయామక్క, పేపర్ ప్లేట్లు తీసుకొని మోసపోయామక్క, వాటర్ బాటిల్, గ్లాసెస్, ఏంటేంటో అసలు ఆ పేర్లు కూడా కొన్ని మనం వినుండం, అలాంటి మిషన్స్ని తీసుకొని కూడా మేము మోసపోయామక్క అని చాలా కమెంట్స్ అయితే చేశారనమాట.
సో అయితే నాకు కొంతమంది కొన్ని సలహాలు ఇమ్మని నేను ఒక వీడియోలో చెప్పాను. సో వాళ్ళు ఇచ్చిన సలహాలు ఏంటి అని అంటే, అక్క నువ్వు ఈ ఒత్తుల మిషన్ కాకుండా ఏదైనా ఫుడ్ బిజినెస్ చేసినా బాగుండే అక్క, ఏదైనా పికెల్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా ఫుడ్ రిలేటెడ్గా డైలీ డైలీ చేసుకొని వెళ్ళేటట్టు కొంచెం తక్కువ ఇన్వెస్ట్మెంట్తో చేసుకుంటే బాగుండు అనేసి కొంతమంది సజెషన్ ఇచ్చారనమాట. సో నాకు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇలాంటి బిజినెస్ చేయడం నాకు అస్సలు కుదరదండి. నేను ఈ ఒత్తుల మిషన్ తీసుకొని చేయలేకపోయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను అరిచారనమాట. ఎలా అంటే, ఆల్రెడీ మేము ముందే చెప్పాం కదా వద్దు నువ్వు పిల్లల్ని పెట్టుకొని చేయలేవు అనేసి, మా మాట వినకుండా అనవసరంగా గోల్డ్ ఎత్తి బ్యాంకులో పెట్టి మరీ తీసుకున్నావు, ఆ ఫిఫ్టీ థౌజండ్ లాసు నువ్వు ఈ గోల్డ్ విడిపించుకునే లోపల నీకు వడ్డీ కూడా పడుతుంది కదా, ఆ వడ్డీ కూడా లాసే కదా, అనవసరంగా చేసావు అనేసి అయితే అన్నారనమాట. కానీ నన్ను మా వాళ్ళు ఎన్ని మాటలన్నా మా హస్బెండ్ మాత్రం నాకు చాలా సపోర్ట్గా నిలిచారనమాట ఈ విషయంలో. సర్లే ఏది ఏమైతే ఏముందిలే, నువ్వు ఏదో ఒక రకంగా ఇంట్లోకి హెల్ప్గా ఉండాలనే కదా ఆలోచించి ఇలా తీసుకున్నావు, నీకు కూడా తెలియదు కదా ముందు ఇలా జరుగుతుందని, ఇలా జరుగుతుందని తెలిస్తే ఎవరు మాత్రం తీసుకోరు కదా, పర్లేదులే ఏదైతే అదయింది, నీకు వన్ ఇయర్ లోపు నేను నీ గోల్డ్ని విడిపించిస్తాను అనేసి మా వారు చెప్పిన ప్రకారమే కష్టపడి వన్ ఇయర్ లోపు ఆ ఫిఫ్టీ థౌజండ్ గోల్డ్ అయితే విడిపించి అయితే నాకు ఇచ్చేసారనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే మా ఆయన నాకు అంత సపోర్ట్గా ఉన్నందుకు. అదేవిధంగా చాలా బాధ కూడా పడ్డానమాట, ఎందుకంటే అనవసరంగా ఆ యాభై వేలు నష్టపోయిన బాధ ఒక పక్క అయితే, మా వారు ఎంత కష్టపడి ఉంటే ఆ యాభై వేలని మళ్ళీ గోల్డ్ కట్టి విడిపించారు నా కోసం. ఇంతమంది ఇన్ని మాటలు అంటున్నా సరే నాకు ఇంత సపోర్ట్గా నిలిచారు కదా అనేసి నేను చాలా బాధపడ్డానమాట. అందుకే నేను చెప్పేది ఏంటి అని అంటే, నాలాగా ఏది కూడా తొందరపడి దాని గురించి ఎంక్వైరీ చేసుకోకుండా దయచేసి ఎవరు తీసుకోవద్దు. ఏదైనా సరే మనం ఒక వస్తువు కొంటున్నాము అంటే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే కొనాలి. మీరు అనుకోవచ్చు మీరు కూడా అలాగే కొనుక్కోవచ్చు కదా, కానీ అదే నేను చెప్పేది, నేను అలాంటి తప్పు చేశాను కాబట్టి మీరు అలా చేయకూడదు, నా వల్ల కొన్ని కుటుంబాలు సేవ్ అవుతాయి ఇలాంటి స్కామ్లో ఇరుక్కోకుండా అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను ఏంటి అని అంటే ఇంట్లోనే ఉండి చేసుకుంటాం కదా, సో వాళ్ళు బైబ్యాక్ తీసుకుంటామన్నారు కదా, మనం బయట ఎక్కడా తిరగాల్సిన పని లేకుండా వాళ్ళకే రిటర్న్ ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతోనే ఈ మిషన్ తీసుకున్నాను. ఇంకొంతమంది కొన్ని సలహాలు కూడా ఇచ్చారండి. ఏంటి అని అంటే చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా చేసేసి టెంపుల్స్ బయట, లేకపోతే బయట ఏదైనా షాప్స్ ఉంటాయి కదా, కిరాణా షాప్స్, అలా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళకన్నా ఇవ్వచ్చు కదా అక్క అనేసి కొంతమంది కమెంట్స్ చేశారన్నమాట. అలా తిరిగి అలా సేల్స్ చేసుకునే వాళ్ళమైతే మనం ఇలా ఎందుకు మిషన్ తీసుకొని బైబ్యాక్ అని విని తీసుకొని చేసుకుంటాం చెప్పండి. మనం ఏంటి పిల్లల్ని పట్టుకొని ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు, అట్ the same time వాళ్ళకే రిటర్న్ ఇవ్వచ్చు కదా అనే ఉద్దేశంతోనే తీసుకున్నాము. మరి షాప్ షాప్కి తిరగాలి అని అంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు, చిన్న పిల్లల్ని పట్టుకొని నేను షాప్ షాప్కి తిరిగి వాళ్ళని అడిగి, అంటే నేను ఇక్కడ ప్రిస్టేజ్గా ఏం ఫీల్ అవ్వట్లేదు, బట్ పిల్లల్ని పెట్టుకొని నాకు ఇంత టైం కుదురుతుందా, పిల్లల్ని చంకలో వేసుకుని నేను అంగళ్ళు అంగళ్ళకి తిరిగి మా దగ్గర ఒత్తులు ఉన్నాయండి తీసుకోండి అని అంటే నేను ఆ విషయంలో నామోషి అయితే ఫీల్ అవ్వట్లేదండి. కాకపోతే నాకు పిల్లల్ని పట్టుకొని అంత చేసేంత వీలు లేదనమాట. సో ఇంక నేను దాన్ని ఏమీ చేయలేక అటక మీద అయితే పెట్టేసి ఇయర్లీ వన్స్ కార్తీక మాసంలో మాత్రమే దాన్ని తీసుకుని నాకు ఇంట్లోకి సరిపడా ఒత్తులు చేసుకొని అయితే అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఒక టూ త్రీ కమెంట్స్ అయితే వచ్చాయండి. ఏంటి అని అంటే ఆ మిషన్ ద్వారా ఒత్తులు చెయ్యొచ్చు, మేము చాలా సక్సెస్ అయ్యాము, మీరే ఇలా చెప్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు, మీకు చెయ్యడం చేత కావట్లేదు, అంతేగాని దాంట్లో బాగా ప్రాఫిట్ ఉంటుంది అనేసి ఒక ఇద్దరు ముగ్గురు కమెంట్స్ అయితే చేశారనమాట. నాకు తెలిసి ఈ కమెంట్స్ పెట్టిన వాళ్ళకి ఈ ఒత్తుల మిషన్ బిజినెస్ ఉండే ఉంటుందేమో అని నా అంచనా. ఎందుకు అనంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఒక five hundred to thousand comments అయితే వచ్చాయండి ఈ ఒత్తుల మిషన్కి. అందులో ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ వరకు అందరూ మేము ఈ మిషన్ తీసుకుని మోసపోయామని చెప్పిన వాళ్ళే, కానీ ఈ మిషన్లో మేము సక్సెస్ అయ్యాము అని చెప్పిన వాళ్ళు ఎవ్వరూ లేరనమాట. అంటే ఇక్కడ ఏంటి అని అంటే కాటన్ అనేది చాలా వెయిట్లెస్ ఉంటుంది కదా, ఒక రోజుకి కనీసం ఒక కేజీ అన్నా చేసుకుంటే మనకు త్రీ ఒక రోజుకి త్రీ హండ్రెడ్ వస్తుంది కదా, అంటే వన్ మంత్కి ఒక నైన్ థౌజండ్ అట్లీస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ థౌజండ్ అన్నా వస్తుందిలే అన్న ఉద్దేశంతో మనం చేసుకుంటాం. ఏమనిపిస్తుంది, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, పిల్లలు స్కూల్ ఫీజుకైనా మనకు వస్తుంది, లేదు ఇంటి రెంట్కైనా మనకు వస్తుంది అన్న ఉద్దేశంతో మనం తీసుకుంటాం. కాకపోతే అక్కడ జరిగేది ఏంటి అని అంటే ఒక రోజుకి కేజీ కాదు కదా, హండ్రెడ్ గ్రామ్స్ చేస్తే కూడా ఎక్కువ ఒక మనిషి, అంత వెయిట్లెస్ ఉంటుందన్నమాట. ఇంకా చాలామంది అక్క మీరు చాలా మంచివారు అక్క, ఎవ్వరు చెప్పని ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఇప్పుడు మీరు చెప్తున్నారు ఈ వీడియోస్ ద్వారా. మంది ఏంటి అంటే అక్క నువ్వు ఆ మిషన్ని కొనుక్కునే ముందు ఒకసారి పక్కన వాళ్ళని తెలుసుకొని కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవాల్సింది అక్క, తెలుసుకోకుండా కొనుక్కొని తప్పు చేసావు అనేసి అయితే కొంతమంది కమెంట్ చేశారనమాట. కరెక్టే అండి, నేను తెలుసుకొని కొనక మోసపోయాను కాబట్టే నా అలా మోసపోకూడదు అనేసి మీరైనా తెలుసుకోవడం కోసం నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. కొంతమంది ఒత్తుల మిషన్ వల్ల అంటే మోసం జరిగిందక్క, వెల్వెట్ పెన్సిల్ మిషన్ ఇలాంటివి ఏమన్నా తీసుకోవచ్చా అని కూడా నన్ను సజెషన్ అడుగుతున్నారండి. చాలా వరకు నేను విన్నదైతే ప్రతి దాంట్లోనూ స్కామ్ అయితే ఉంది. బట్ ఏంటి అని అంటే నేనైతే డైరెక్ట్గా చెప్పనండి మీరు తీసుకోండి తీసుకోవద్దు అనేసి. నా వీడియోస్ చూసి మీకు ఏం అర్థమైందో దాన్ని బట్టి మీరు తీసుకోవాలా వద్దా అనేది మీరే డిసైడ్ అవ్వండి. ఇంకొంతమంది ఏంటి అని అంటే ఈ మిషన్ని కొంచెం డీటెయిల్డ్గా చూపించండి అక్క అనేసి అయితే అడిగారనమాట. నేను చాలా షార్ట్ వీడియోస్లో అయితే చూపించాను, బట్ మీకోసం ఈ లాంగ్ వీడియోలో కూడా నేను ఆ మిషన్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకు అని అంటే నేను దాన్ని ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఊరికే దాన్ని కలిపెడుతూ ఉంటారు అనేసి ఇంకా దాన్ని తీసైతే ఒకసారి మీకు నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇదండి ఈ ఒత్తుల మిషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు తీసుకోవాలి, మేము చేస్తాము, ఖచ్చితంగా మేము దీంట్లో సక్సెస్ అవుతాము అని మీకు అనిపిస్తే ఇంకా నేనేం చేయలేను, అది మీ ఇష్టం. ఇంకొంతమంది ఇంకొన్ని కమెంట్స్ కూడా చేశారనమాట. ఏంటి అని అంటే అసలు నువ్వు చేత్తో చేస్తేనే ఇంకా కొన్ని ఎక్కువ చేయగలుగుతావు, నీకు కావాల్సినన్ని చేసుకోగలుగుతావు అక్క, ఇంట్లోకి అయితే ఈ మిషన్ కొనాల్సిన అవసరం లేదు అనేసి. నేను ఇంట్లోకి చేసుకునేదానికైతే ఈ మిషన్ కొనలేదండి. ఏదో ఒక రూపాయి దాని ద్వారా నేను కూడా సంపాదించుకోవచ్చు, నాకు ఇంట్లో కొంచెం మా హస్బెండ్కి హెల్ప్ హెల్ప్ఫుల్గా నేను ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను.
అదండి ఈ వీడియోకి సంబంధించిన విషయం. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్గానే ఉంటుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే ఇంకొంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే నాలా ఇంకొంతమంది మోసపోకుండా ఉంటారు అనేసి నేను ఆశిస్తున్నాను అనమాట. అంతే, ఇంక ఈ వీడియో ఉంటాను. Bye bye.